మా ఇంట్లో ఆవకాయలు అప్పుడే అయిపోయాయి. ఎలా అంటారా, మా ఆయన గారు అర్జెంటుగా కాయలు తీసుకొచ్చేసారండి. నేను వెళ్తున్నాను అదే పని మీద అక్కడే కొని తెచ్చేసానని చెప్పి తెచ్చేసారు సడన్గా. ఇంకా ఏం చేయాలో తెలియక సరే అని పెట్టేశాను. కాయలు అయితే మాత్రం పెద్ద రసాలు కొట్టించి మరీ తీసుకొచ్చేసారు మా ఆయన గారు. సరే అయితే మూడు కలిపేసుకుందాం, కామనే కదండి ఆవకాయ కలుపుకోవడం. ఈ రోజుల్లో ఆవకాయలు పెట్టుకోవడం చాలా సులువండి. పొద్దున కాయ కొంటున్నారు, మధ్యాహ్నానికి ఆవకాయ కలిపేస్తున్నారు. పాత వాళ్ళైతే మాత్రం వారం వేసి రోజులు ఎండబెట్టడం, ఆవాలు ఎండబెట్టడం, ఉప్పు ఎండబెట్టడం, అన్నీ వేరే వేరే కొట్టించుకోవడం, కొట్టేవాళ్ళని పట్టుకోవాలి, మళ్ళీ కొట్టేవాళ్ళు ఎక్కడ ఉన్నారో కూడా మనకు చాలా అరుదుగా ఉండేవారు. దంపుడు రోళ్ళు కారాలు అవి కొట్టాలంటే పాపం అప్పట్లోనండి మిరపకాయలు మనం పది కేజీలు మిరపకాయలు అనుకుంటే వాళ్ళు కేజీ మిరపకాయలు కొట్టడానికి పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు తీసుకునేవారు అంతే. ఇప్పుడు ఇప్పుడు అసలు అమ్మ బాబోయ్ కొట్టేవాళ్ళు లేరు, దంపుడు రోళ్ళు అన్నీ అయిపోయాయి. ఆవకాయ అయితే మాత్రం ఇంకంతే. టేస్ట్లు కూడా ఆ రోజుల్లో చాలా బాగుండేవండి ఆవకాయలు. చద్దన్నంలో అది ఎంత తినేవాళ్ళమో నిజంగా ఆవకాయలు. ఏ రోజు ఆవకాయకి అస్సలు చిరాకనే ఉందండి. వరి అన్నానికి ఆవకాయ అన్నానికి ఎప్పుడూ ఎవ్వరు ఎవరికి చిరాకు రాదుటండి. అది సామెత ఉందిలేండి. ఆవకాయ మా అబ్బాయి ఇంట్లో ఉన్నాడు, వీడికి ఏదో పని చెప్పాలి, లేకపోతే ఎంతసేపు ఫోన్ చూస్తున్నాడు. సరే అని చెప్పి ఆవకాయ వాడి చేత కల్పించాను. రేపటి రోజున పెళ్ళాలు ఎలాగా కలపరు కదండి, వాడే కలిపేసుకుంటాడు ఇలాగా. మా అమ్మ ఇలా చెప్పిందని చెప్పి వాడికి ఐడియా వచ్చేస్తుంది. అయితే ఆ విధంగా కలిపేసుకున్నాడు. అన్నం కూడా ఊడ్చుకుని తినేవాళ్ళం మేము. మా వాడు అబ్బాయి ఊడ్చుకోకుండా కూడా శుభ్రంగా ఈ విధంగా వాడే ఊడ్చేస్తున్నాడు. అది.